మీకు ఇవ్వబడిన ఆయుష్కాలం, మీ ఊపిరి అత్యంత విలువైనది. ఒకే ఒక్క జన్మ కాలాన్ని మీరు దుర్వినియోగపరుచుకున్నారో ఇక మీరు పోయేది పాతాళం. అక్కడ నుంచి వెనుతిరిగేది లేదు, వెనక్కి వచ్చేది లేదు. ఎవ్వరు అక్కడి నుంచి రావడానికి మీకు అనుమతిని ఇవ్వరు. ఇక్కడ రాత్రింబగళ్ళు, దివారాత్రములు ఏడ్పు, పండ్లు కొరుకుట, బాధ, దుఃఖం. ఆత్మకు దుఃఖం ఏంటనుకుంటున్నారా? ఆత్మకు బాధ ఏంటనుకుంటున్నారా? అసలు ఉన్నవన్నీ దానికేనారా, ఈ శరీరానికి కాదు. ఏమండి, బతుకున్నప్పుడు దీనికి నిప్పు పెట్టండి, బాబోయ్ అంటది. చచ్చాక కట్టెల మీద పెట్టి కాలుస్తున్నా వద్దు అంటదా? అనదే. అంటే ఇప్పుడు బాధ దీనిదా, అందు నుంచి పోయిన ఆత్మదా? మీరు చెప్పండి. బాధ ఆత్మది, శరీరానిది కాదు. ఈ రోజు శరీరం ఈ బాధను గ్రహిస్తుంది అంటే ఆత్మను బట్టి, ఆత్మ వలన ఈ బాధ, ఆత్మ వలన ఈ సంతోషం. కనుక నిత్య జీవాన్ని అనుభవించాలన్న ఆత్మే అనుభవించాలి, నిత్యాగ్ని దండన శిక్ష అనుభవించాలన్న ఆత్మే అనుభవించాలి. అలాంటప్పుడు ఆత్మ కోసం ఏమైనా ఆలోచిస్తున్నారా?